సైడ్ రండి, కొద్దిగా సైడ్ రండి, పక్క రండి, పక్క రండి. ఆయన వీటిలో ఓకేనా?
నమస్కారం. ఈరోజు గమళ్ళపాలెం జెండా మహోత్సవ కమిటీ అందరూ కూడా విజయవాడ జరిగినటువంటి వరద నష్టాల్లో నష్టపోయిన వాళ్ళకి మా వంతు సహాయ సహకారాలు మేము కూడా చేస్తామని ముందుకొచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు సీఎం సహాయ నిధికి ఇచ్చినందుకు గమళ్ళపాలెం జెండా ఉత్సవ కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఇక్కడ కొంత ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ ఇబ్బందులంతా కూడా మా చంద్ర సాల్వ్ చేసి వాళ్ళ సొంత స్థలంలో దేవుణ్ణి పెట్టుకునే విధంగా చేసినందుకు ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబానికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జిల్లా చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వాళ్ళ కుమారుడు కూడా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.